తీన్మార్ మల్లన్న ఒక రాజకీయ ఉగ్రవాది. పూర్తి స్థాయి స్వార్థంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టాడు. కులాల మధ్య చిచ్చుపెట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నాడు. నీ కులం ఓట్లను సంపాదించుకొని రాజకీయంగా లబ్ధి పొందటంలో తప్పు లేదు, కానీ ఎదుటి వాళ్ళ కులాన్ని దూషించడం ఖచ్చితంగా నేరం అవుతుంది. రెడ్డిల పైన తీన్మార్ మల్లన్న మాట్లాడటాన్ని క్షమించేదే లేదు. ఇంకోసారి రెడ్డిలను చులకన చేసి మాట్లాడితే తీన్మార్ మల్లన్న నాలుక కోస్తాం. ఈ దేశం ఐకమత్యానికి నిదర్శనం కులాలు మతాలు వేరైనా యూనిటీగా ఉంటుంది. అలాంటి మన దేశంలో నీలాంటి కలుపు మొక్కలు ఎన్నో పుట్టుకొచ్చాయి. వాటన్నిటిని కూకటి వేలతో పెకిలించి వేసిన చరిత్ర ఈ దేశానికి ఉంది. తెలంగాణ ఉద్యమంలో రెడ్డిల పాత్ర చాలా కీలకమైంది. నీలాంటి ఊరు కుక్కల ఊర పందులను నమ్ముకుంటే తెలంగాణ కల సాకారమయ్యేది కాదు. తొలి తెలంగాణ ఉద్యమం నుంచి మళ్లీ తెలంగాణ ఉద్యమం వరకు రెడ్డిల పాత్ర చాలా పెద్దది, అది మర్చిపోకు పిచ్చి కుక్క మల్లన్న అంటూ మేడ్చల్ జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ దర్గా దయాకర్ రెడ్డి మల్లన్నపై విరుచుకుపడ్డారు. ఈ మేరకు తన కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆయనతో పాటు సోమిరెడ్డి, వెంకట్రెడ్డి, నరేందర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, సంజీవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మొన్న 2వ తారీఖు నాడు వరంగల్ నడిబొడ్డున ఈ యొక్క బీసీ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్లో బీసీల సంక్షేమం గురించి, బీసీలకు వచ్చే హక్కుల గురించి, బీసీకి వచ్చే ఫలాల గురించి మాట్లాడుంటే బాగుంటుంది తప్పితే ఈ యొక్క తీన్మార్ మల్లయ్య అలియాస్ చింతపండు నవీన్ అన్న ఒక వ్యక్తి చట్టసభలో గౌరవంగా పంపినప్పటికీ ఆయన వ్యక్తిగతకు కూలిపోయి ఒక్క రెడ్డి కులాన్ని దూషించడం, ఆయన మాట్లాడే మాటలని చూసి ఆయన మీద ఆ ఒక సభకు వచ్చిన బీసీ నేతలు మున్నూరు కాపు వాళ్ళే నిన్ను చీ అనే విధంగా నువ్వు మాటలు చూస్తే అంత భయంకరంగా ఉన్నాయి. బిడ్డ జాగ్రత్త. గతంలో కూడా వార్నింగ్ ఇచ్చినాం, ఇప్పుడు మరోసారి వార్నింగ్ ఇస్తున్నాం. మరొకసారి నువ్వు నోరు పదులో పెట్టకుండా మాట్లాడితే బజార్ల గుంస్తాం, బట్టలు ఇస్తాం బిడ్డ. తీన్మార్ మల్లయ్య, నీ మున్నూరు కాపుల పుట్టి నీ మున్నూరు కాపులని విలువదీస్తున్నావు. నిన్న మొన్నటిదాకా నీ బతికేందో తెలియదా మాకు? నువ్వు ఎట్లా బతికినావు మాకు తెలియదా?
ఆంధ్ర ప్రబల ఓ చిన్న ఉద్యోగం అంటే ఓ అటెండర్ స్థాయి జాబ్ చేసి ఆడికేని వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేసినావు. ఆ టైంలో వాళ్ళు నిన్ను తన్ని తరిమేస్తే ఎన్టీవీలో పోయి హైలైట్స్లో చిన్న చిన్న పాత్రలు పోషించి అట్లా వాణ్ణి మోసం చేసినావు. దాని తర్వాత మళ్ళా అంకం రవి అని ఒక చీఫ్ ఎడిటర్, ఆయన కాళ్ళ ఏళ్ళ పడి, అన్నా నాకు V6లో అవకాశం కల్పించన్నా, నీ దండం పెడతా, నేను బతకలేను అని చెప్ప నేను మొరపెట్టుకుంటే అందులో ఒక చిన్న స్థాయి ఉద్యోగం ఆ అంకం రవి నీకు పెట్టిన భిక్ష. ఆడికేని ఆయన అంచెలంచెలుగా ఆయన మసక కొట్టి మాయ చేసి మరణం చేసి నువ్వు మల్లయ్య పాత్రకు V6లో పోషించినావు. నువ్వు అదేవిధంగా మంచిగా బతికి నువ్వు గొప్పగా అయితే అందరు సంతోషించే వ్యక్తులమే. కానీ ఆడ కూడా నిప్పు పెట్టినావు. అన్నం పెట్టినవానికి, ఉద్యోగం ఇప్పించినవానికి, ఆ ఒక V6 యజమాని కూడా అన్నం పెట్టినావు. అందుకే నేను అడిగిన బయటకు తరిమేసారు. ఇంకా తర్వాత అయ్యా నువ్వు చేసింది ఏంది? వచ్చి ఒక V6 మన క్యూ న్యూస్ అని చెప్పని పెట్టుకొని ఈ తెలంగాణ బిడ్డలందరినీ, వ్యాపారులని, పోలీసులని, అన్ని సమస్యలని బ్లాక్మెయిల్ చేసి చేసి నువ్వు ఇన్ని కోట్లు సంపాదించినావు. ఒక స్థాయిలో నీ క్యూ న్యూస్లో ఒక మాట మాట్లాడినావు, అయ్యా నేను గతిమలోని నాకు ఛాయ్ డబ్బులు పంపండి అని చెప్పని బుచ్చమడిగిన నువ్వు ఇలా వరంగల్ సభకు హెలికాప్టర్ ఎట్లా పోయినావు? నువ్వు విలాసవంతమైన కార్లో ఎట్లా తిరుగుతున్నావు? నీతోటి చాలామంది యూట్యూబ్లు పెట్టారు కదా, ఎవరు కూడా విలాసంగా మా కార్లో తిరుగుతలేరు కదా, మరి నువ్వు ఒక్కరిని ఎట్లా తిరుగుతున్నావు? నీకెక్కడికైనా డబ్బులు వచ్చినాయి? నీ తెలంగాణ జనతాకి సమానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పని నిన్ను కూడా క్వశ్చన్ చేస్తున్నాం అయ్యా. చిన్న చిన్న కేసులో ముఖ్యమంత్రిని ఎవరో తిడుతున్నారంటే వాని మీద కేసులు పెట్టే సంస్కృతి మన దగ్గర ఉంది కదా. అదే ముఖ్యమంత్రి ఓ ఎమ్మెల్సీ ఇంత వల్గర్గా మాట్లాడుతుంటే ఎందుకు అతని మీద కేసు పెట్టి అతను రిమాండ్ చేయలేకపోతున్నావు? ఒకసారి చెప్పాలి ఈ ప్రజలకి. బీసీ అంటే మాకేం వ్యతిరేకమా? బీసీ కులం అంటే మేము వేరేసామా? లే బిఆర్ అంబేద్కర్ ప్రవేశపెట్టిన రిజర్వేషన్ ఏమన్నా మార్చినామా?
ఎవడో కోన్కిసుకగాంతో నువ్వంతా నువ్వే మ్యాన్పులేట్ చేయించుకొని ఆ మ్యాన్పులేటేషన్ని ఇలా నువ్వు వరంగల్ నడిబొడ్డు మీద ఉండి మొత్తం తెలంగాణ బిడ్డలందరూ కూడా అంత వల్గర్గా మాట్లాడడం నీకు చిగ్గుచేటు. నీకు చీము రక్తం ఉంటే తీన్మార్ మల్లయ్య అలియా చింతపండు నవీన్ నిజంగానే గినా నువ్వు ఎమ్మెల్సీ రాజీనామా చేసి రా అన్నా. ఆర్ కృష్ణన్న, మీ బీసీ కులంలో ఒక ఇది గంజాయి మొక్క అన్నా. ఈ గంజాయి మొక్కని పీకి నువ్వు పడేయకపోతే రేపు బీసీలకు గట్టు పరిస్థితి అవుతుందన్నా. బీసీలకు ఓసీలకు నమ్మలేని దూరం పెంచడానికి ప్రయత్నం చేస్తున్న ఈ గంజాయి మొక్క తీన్మార్ మల్లన్న పీకి పడేయకపోతే మనకు ప్రమాదం అన్నా. మనం అన్నా దమ్ముల్లాగా బతికిన ఇవాళ మొత్తం కూడా మనని మనం దూరం చేయడానికి ఈ యొక్క తీన్మార్ మల్లన్న పుట్టి మరి మున్నూరు కాపులకు కూడా చెడు పేరు తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తుండు అన్న. దయచేసి నీ నోరిపోవాల్సిన అవసరం ఉంది. నువ్వు 30 ఏళ్ళు ఆ నిమిషాలు పనిచేసినావు, నువ్వు విశ్రాంతి కోరుకో అని చెప్పని నిన్ను వేదిక మీద కూర్చోబెట్టే ఈ మాట మాడడం చిగ్గుసేటన్న అతనికి. ఇవాళ నువ్వే లేకపోతే ఈ బీసీలని తలెత్తుకొని తిరిగే విధంగా నువ్వు ఇలా నీ పెట్టిన భిక్షనా అని తెలియదన్నా, అందులో ఈయన కూడా అని తెలియదన్నా. ఇన్నటిదాకా ఇప్పటిదాకా పోయి ఊర్లో పొంటి పోయి ఇప్పటికి కూడా మేము పటేళ్ళం, మేము రెడ్డిలం, మేము పోలీస్ పటేళ్ళం, మేము మాలి పటేళ్ళం, మేము పట్టబార్లం అని చెప్పని ఇప్పటికి కూడా చెప్పుకునే స్థితిలో ఈ మున్నూరు కాపులు ఉన్నారన్న. కానీ ఇవాళ వచ్చే వరకు వాళ్ళు తెలిపరులన్న, ఇది వాస్తవం. ఇన్ని కులాల కన్నా 120 కులాల కన్నా అతి తెలిపర కులం ఏదంటే వీళ్ళన్న. అందుకే మీ రిజర్వేషన్ మొత్తం దోసుకపోయి బీసీ అనే పేరు చెప్పుకొని మీ రిజర్వేషన్ మొత్తం కూడా దోసుకపోతుందన్న. కానీ వాస్తవమన్నా ఇసుంటి కలుపు మొక్కను మాత్రం తక్షణమే కృష్ణన్న ఏరేయాలి అన్న. మందకృష్ణ మాదిగ అన్న, నువ్వు కూడా ఇప్పటిదాకా ఏ కులాన్ని దూషించకుండా ఇవాళ తలెత్త విధంగా దళితులందరినీ కూడా ఒక తాటి నడిపించినామన్నా. కానీ మీకు ఇద్దరు కూడా మా సులూట్ అన్న, మా రెడ్డి బంధువులందరూ కూడా మీకు సపోర్ట్ ఉంటామన్నా. ఏ మాత్రం మీ కులానికి మేము వ్యతిరేకం కామన్నా. కానీ మా కులాన్ని దూషిస్తేనే మాత్రం ఈనాడు ఈ కలుపు గురించి మాట్లాడుతున్నాం. వ్యక్తిగతంగా తీన్మార్ మల్లయ్య అలియా చింతపండు నువ్వు గురించి మాట్లాడుతూ తప్పితే వీళ్ళు కులాల ప్రస్తావన లేదన్నా, ప్రస్తావన తీయబోమన్నా. 100% మీకు అన్యాయం అయితే మా అండలు మా సహకారం 100% నీకు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నామన్నా. రెడ్డి బంధువులందరూ కూడా మేము డేటు నిర్ణయిస్తున్నాం బిడ్డ. నీ గుండెల రైలు పరిగెత్తే విధంగా వ్యక్తిగతంగా చెప్తున్నా, నీ గుండె రైలు పరిగెత్తే విధంగా మేము రెడ్డి బంధులం 1,00,000 మందితోటి హైదరాబాద్ ముట్టడిస్తాం. బిడ్డాని తిరగకుండా చేస్తాం. డేటు కూడా తొందరగానే ప్రకటిస్తున్నాం. నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. నువ్వు ఈ బీసీ హక్కుల గురించి నువ్వు పనికిరావు. మాకున్నారు బీసీ హక్కుల గురించి కొట్లాడ గత 30 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాం. మాకు మా ఆర్కృష్ణ ఉన్నాడు, ఇంకా ఇతరులు కూడా ఉన్నారు. వాళ్ళు ఏనాడు కూడా మీ ఏ కులాన్ని దూషించకుండా హక్కులు సాధించరు. నువ్వు కలుపు మొక్కవు. ఎలక్షన్ కన్నా ముందు ఇదే దౌల్బాజీ తీన్మార్ మల్లయ్య అలియా చింతపండు నవీను ఇదే నల్గొండ నడిబొడ్డు మీద ఒక మాట అన్నాడు, మర్చిపోయినట్టుండు. అన్నా ఎంకన్నా, కోమరెడ్డి ఎంకన్నా, నీ చేతిలో మొత్తం నా ఆస్తి మొత్తం రిజిస్ట్రేషన్ చేసి నీ చేతిలో పెడుతున్నా అని చెప్పిండు కదన్నా. అది ఏ ఆస్తి, ఎక్కడ ఆస్తి, అప్పుడెంత ఆస్తుంది, ఇప్పుడెంత ఆస్తుంది, మొత్తం కూడా ఆయన చీము రక్తం ఉంటే ఆనాడు ప్రజాస్వామ్యంలో నల్గొండ నడిబొడ్ల మీద అన్నాడు, నా ఆస్తి మొత్తం కూడా రాసి ఇచ్చేస్తున్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పన్నాడు కదా. నువ్వు ఏ ఆస్తి రాయించినావు, ఏం రాయించినావు, శ్వేతపత్రం రిలీజ్ చేయి తీన్మార్ మల్లన్న. నీ ఆస్తులు ఎంత, నువ్వు ఏమి ఇచ్చినావు, ఇప్పుడు ఎంత ఉంది, ఇప్పుడేమి ఇస్తున్నావు. నువ్వు రాజకీయ రాకముందు ఒక మాట అన్నావు, ఇవాళ ఎమ్మెల్సీ అయినా కూడా ఆ మాట కట్టుబడి ఉండాలని చెప్పని, కట్టుబడి పోతే ఈ తెలంగాణ ద్రోహిగా నువ్వు నిలిచిపోతావని చెప్పని మేము రెడ్డి సంఘం తరఫున హెచ్చరిస్తున్నామని చెప్పని తెలియజేస్తున్నాం.